సన్నం బియ్యం ధరలు దిగొస్తున్నాయి. రాష్ట్రంలో సన్నం బియ్యం ధరలు దిగొస్తున్నాయి. వరి సన్న రకాల సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ను ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ బోనస్ ప్రకటించడంతో రైతులు కూడా ఉత్సాహంగా భారీ ఎత్తున సన్న సన్న రకాలు పంటను వేశారు. దిగుబడి కూడా భారీగానే వస్తుంది. అయితే హోల్సేల్ కిలోకు పది నుంచి పదిహేను రూపాయలు తగ్గుదల తగ్గే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో సన్నాలు సాగుకు భారీ భారీగా పెరగడానికి కారణం ఐదు వందల రూ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడమని తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో సన్నం సన్నం ధరలు బియ్యం బియ్యం ధరలు సన్నం రకం బియ్యం ధరలు దిగి వస్తున్నాయి. వరి సన్న రకాల సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కింటాకు ఐదు వందల రూపాయల బోనస్ను ఇస్తుండడంతో వాటి సాగు ఉత్పత్తి భారీగా పెరిగింది. మార్కెట్లో సన్న బియ్యం సన్న బియ్యం సమృద్ధిగా దొరుకుతుండడంతో ధరలు గణనీయంగా తగ్గుతున్నాయి. ఒక తెలంగాణలోనే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనూ దీని ప్రభావం పడిందని బియ్యం ఎగుమతాలు చెబుతున్నారు. బోనస్కు ముందు రాష్ట్రం ప్రీమియం బోనస్కు ముందు రాష్ట్రంలో ప్రీమియం ధర సన్న రకం బియ్యం కిలోకు అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉండేవి. ప్రస్తుతం యాభై నుంచి యాభై ఐదు రూపాయలకు లభిస్తున్నాయి. ఫైన్ రకం బియ్యం యాభై ఐదు నుంచి అరవై రూపాయలు ఉండేవి. ఇప్పుడు నలభై మూడు నుంచి నలభై ఎనిమిది రూపాయలకు దొరుకుతున్నాయి. ఇవి హోల్సేల్ ఇవి హోల్సేల్ మార్కెట్ ధరలు.
నేను
రకాన్ని బట్టి గతంలో కిలోకు గతంలో కంటే కిలోకు పది నుంచి పదిహేను రూపాయల వరకు తగ్గాయి. రిటైలర్లు మాత్రం కిలోకు ఐదు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు మాత్రమే తగ్గిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే సన్న తెలంగాణ ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడంతో
చూడలేదు.
ఒక క్వింటాలకు బోనస్తో కలిపి రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు కొంటు ధాన్యాన్ని కొంటున్నారు. ధాన్యం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు మద్దతు ధర ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల మూడు వందల రూపాయలు. అలాగే తెలంగాణ ప్రభుత్వం సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ కలిపి ఏ గ్రేడ్ ధరకు రెండు వేల ఐదు వందల రూపాయలు రైతుల నుంచి కొనుగోలు చేస్తుంది.
చూసావా? వేసిన వంకాయ కర్రీ చేస్తాను.
అయితే రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ అంటే వర్షాకాలానికి వర్షాకాల సీజన్ నుంచి దీన్ని అమలు చేస్తుంది.
కర్రీ చేస్తా ఓకేనా?
బోనస్ ప్రకటనతో బోనస్ ప్రకటనతో రాష్ట్రంలో సన్నాల సాగు భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్తో పోలిస్తే రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో అంటే వానాకాలంలో యాభై శాతానికి పైగా పెరిగింది. ఆ మేరకు దిగుబడి వృద్ధి చెందింది.
చేసుకుంటావా?
అంటే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో యాభై శాతం వరకు సన్నం రకం వరి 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 నాట్లు పెరిగాయి.
కర్రీ చేస్తా, వంకాయ కర్రీ చేస్తాను. వంకాయ కర్రీ
అంటే దిగుబడి కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది two thousand twenty three percent twenty four వరకు.
చూసావా?
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఖరీఫ్ మొత్తం నూట నలభై ఒక్క లక్ష నూట నలభై నాలుగు పాయింట్ ఎనభై లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం ధాన్యం దిగుబడి నూట నలభై ఐదు పాయింట్ యాభై ఆరు లక్షల టన్నులు.
మనం వేద్దాం, మళ్ళీ కర్రీ చేస్తాం.
ఇందులో సన్న ధాన్యం ఎనభై ఎనిమిది లక్షల ముప్పై తొమ్మిది వేల టన్నులు కాగా దొడ్డు ధాన్యం యాభై ఏడు లక్షల పదిహేడు యాభై ఏడు పాయింట్ పదిహేడు లక్షల టన్నులు దిగుబడి ఎక్కువ వచ్చి ఎక్కువ వచ్చిన ఫలితంగా మార్కెట్లో సన్న బియ్యం భారీగా ధరలు తగ్గుతున్నాయి.
అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఖరీఫ్లో మొత్తం నూట నలభై నాలుగు పాయింట్ ఎయిట్ లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వచ్చింది.
పప్పుచారు చేస్తా.
కానీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవైలో మొత్తం ధాన్యం దిగుబడి నూట నలభై ఐదు పాయింట్ ఐదు ఆరు లక్షల టన్నులు. ఇందులో సన్నం రకం ధాన్యం ఎనభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిదిగా మూడు తొమ్మిది లక్షల టన్నులు కాగా, దొడ్డు ధాన్యం యాభై ఏడు పాయింట్ ఒకటి లక్షల టన్నులు దిగుబడి ఎక్కువ వచ్చినట్లు మార్కెట్లో సన్న బియ్యం ఎక్కువ వచ్చినట్టు ఫలితంగా మార్కెట్లో సన్న బియ్యం భారీగా పెరిగి ధరలు పెరిగిన ధరలు భారీగా తగ్గుతున్నాయి. ప్రతి సీజన్లో తెలంగాణ నుంచి పొరుగు రాష్ట్రాల మిల్లర్లు, వ్యాపారులు పెద్ద మొత్తంలో సన్న సన్న ధాన్యం కొనుగోలు చేస్తుంటారు. సన్నాల సరఫరా పెరగడంతో ఆ రాష్ట్రాల్లోనూ ధరలు తగ్గాయని రైస్ మిల్లర్లు చెబుతున్నారు. ధరలు తగ్గడానికి ఇతర కారణాలు కూడా కొంత ప్రభావం చూపుతున్నాయని వ్యాపారులు చెప్తున్నారు. ఉత్తరప్రదేశ్, ఒడిశా, బీహార్ వంటి రాష్ట్రాల నుంచి సన్ రాష్ట్రానికి సన్న బియ్యం వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్ పేరుతో సబ్సిడీ బియ్యం విక్రయాలను కొద్ది నెలల క్రితం ప్రారంభించడం కూడా దీనిపై ప్రభావం చూపుతుంది. ఉగాది తర్వాత మరింత తగ్గే అవకాశం ఉంది. ఉగాది తర్వాత సన్న బియ్యానికి మరింత తగ్గే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఉగాది తర్వాత రేషన్ ద్వారా సన్న బియ్యాన్ని రా పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో సన్న బియ్యం ధరలు మరింత తగ్గే అవకాశాలు ఉన్నాయి. బియ్యం మార్కెట్ ప్రస్తుతం స్తబ్దుగా ఉంది. అమ్మకాలు తగ్గాయి. రేషన్ కార్డులున్న పేద మధ్యతరగతి రైతులను సన్న బియ్యం కొనడం లేదు. ప్రభుత్వం పంపిణీ చేసే సన్న బియ్యం కోసం ఎదురు చూస్తున్నారు అని తెలంగాణ రా రైస్ మిల్లర్ల అధ్యక్షుడు గణపతి రెడ్డి తెలిపారు. అయితే ఉగాది తర్వాత ఈ సన్న బియ్యం రకానికి బియ్యానికి మరింత ధరలు తగ్గే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఉగాది నుంచి తెలంగాణలోని ప్రతి రేషన్ కార్డుకు పేద మధ్యతరగతి కుటుంబాలకు రేషన్ కార్డుపై సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్లు. అయితే బియ్యాన్ని ఇప్పుడు కొనేవారు కూడా కొన్ని రోజులు ఎదురు చూస్తే మనకు సన్న బియ్యం రేషన్ షాప్లో దొరుకుతుంది కదా అనేసి వాళ్ళు బియ్యం బహిరంగ మార్కెట్లో బియ్యాన్ని కొనడానికి కూడా వెనకడుగేస్తున్నారు. అయితే బియ్య బియ్యం ఎగుమతుల జాతీయ సంఘం అధ్యక్షుడు వారు ఒక ప్రకటన విడుదల చేశారు. బోనస్ ఇవ్వడంతోనే ధరలు తగ్గుతున్నాయని, సన్న ధాన్యానికి క్వింటానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడంతో రాష్ట్రంలో ఉత్పత్తితో పాటు మార్కెట్లో వచ్చే సన్న బియ్యం భారీ బియ్యం బియ్యం పరిమాణం భారీగా పెరిగింది. అంటే ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడంతోనే బియ్యం యొక్క ఉత్పత్తి పెరిగింది. అలాగే సన్న బియ్యం మార్కెట్లో భారీగా వస్తుంది. ఆర్ఎన్ఆర్, హెచ్ఎంటీ రకాలను రైస్ మిల్లు హోల్సేల్కే కిలో నలభై ఐదు రూపాయలు అమ్ముతున్నారు. బోనస్కు ముందున్న పరిస్థితి పోలిస్తే కిలోకు దాదాపుగా పదిహేను రూపాయలు తగ్గింది. రిటైలర్ రిటైలర్లు ధరలను కొద్దిగానే తగ్గిస్తున్నారు. పూర్తి స్థాయిలో తగ్గించడానికి కొంత సమయం పట్టచ్చు. దొడ్డు బియ్యం ధరలు కూడా గతంలో పోలిస్తే తగ్గాయి, కానీ అది పది శాతం మాత్రమే తగ్గాయని చెప్తున్నారు. ఏదైనా ఇది మంచికే ప్రజలకు. మార్కెట్లో బియ్యం ధరలు అందుబాటులో ఉంటే కూడా ఇది అందరికీ ప్రజా ప్రజోపయోగకరమైన నిర్ణయం. ఇది అందరూ స్వాగతిస్తారు.